హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. హోప్ మీరు కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అని అనుకుంటున్నాను. అందరికీ ముందుగా Radha saptami శుభాకాంక్షలు. మా శ్రీకాకుళంలో అయితే Radha saptami ఫెస్టివల్ని స్టేట్ ఫెస్టివల్గా అనౌన్స్ చేసేసారు. అనౌన్స్ చేశాక ఫస్ట్ Radha saptami నిన్న జరిగిందనమాట. మేమైతే చాలా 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 హ్యాపీ. ఎందుకంటే కనిపించే దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క సూర్య భగవానుడే కదా. అలాంటి పండగని స్టేట్ ఫెస్టివల్ చేసేయడం మాకు చాలా హ్యాపీనెస్గా అనిపించింది. చాలా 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 బాగుంది. స్టేట్ ఫెస్టివల్ చేశాక ఫస్ట్ వచ్చే Radha saptami కాబట్టి చాలా బాగా చేశారు. చాలా ఫండ్స్ వచ్చాయి, చాలా బాగా చేశారు. 3 డేస్గా చేస్తూనే ఉన్నారు. ఈ రోజు కూడా హెలికాప్టర్ ఇంకా తిరుగుతుంది. అంటే 4 డేస్గా ఎక్స్టెండ్ చేశారనమాట. నాకైతే చాలా సూపర్ హ్యాపీ అనమాట. ఎంత నచ్చిందో. ఫస్ట్ రోజు అయితే ఏరోప్లైన్ అండ్ గేమ్స్ ఏవో కండక్ట్ చేశారు. తర్వాత వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే మంగ్లీ, తర్వాత లేజర్ షో, తర్వాత Radha saptami డే రోజు అనమాట. ఫస్ట్ రోజు అయితే మేము హెలికాప్టర్ దగ్గరికి అయితే వెళ్ళి విజిట్ చేసి చూసి వచ్చామన్నమాట. నేనైతే చాలా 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 హ్యాపీ. దగ్గర నుంచి ఫస్ట్ టైం చూశాను, మీకు కూడా చూపించేస్తున్నాను ఈ వీడియోలో. అయితే మీకు ఎలా అనిపించింది అన్నది కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆ రోజే మేము కొంచెం ముందంతా తిరిగామన్నమాట. ఎలా ఉంటుంది, ఏంటి, అసలు ఎలా అరేంజ్ చేశారు అంతా చూసాము. ఇది సూర్య నమస్కారాలు అనమాట. చాలా బాగుంది కదా సూర్య నమస్కారాలు. నేను డైరెక్ట్గా ఎక్కడ చూడలేదండి, అదే చూడడం అనమాట. అవి సూర్య నమస్కారాలు అంటారని మా హస్బెండ్ చెప్పారు. ఆ రోజు నైటే ఇది కొంచెం డెకరేషన్ అంతా చేసేసరికి అందరూ వెళ్ళి ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ శ్రీకాకుళం ఒక్కలే కాకుండా పక్కన పక్కన ఊర్ల వాళ్ళందరూ వచ్చారు. టెక్కలి, పలాస, నరసాపురం, సారీ నరసన్నపేట, ఇవందరూ కూడా వచ్చారు. ఒరిస్సా సైడ్ నుంచి అయితే చాలా ఎక్కువ మంది వచ్చారు. ఇక్కడోలే కాకుండా వేరు వేరే ఊర్ల నుంచి కూడా వచ్చారు చాలామంది. ఆ రోజు నైట్ అని చెప్పాను కదా, ఇంకా ముందుకు వెళ్తుంటే మొత్తం లైటింగ్తో అయితే మొత్తం అసలు ఇలా చేసేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అది మార్నింగ్ తీశాను కదా సూర్య నమస్కారాలు, ఇది నైట్ తీశాను అనమాట. ఎంతో బాగుంది కదా ఆ లైటింగ్లో, నాకైతే బాగా నచ్చింది. ఇంకా లోపల దాకా వెళ్ళాము, గుడి లోపలికి వెళ్ళలేదండి, ఎందుకంటే ఆ నెక్స్ట్ డే వెళ్దాం అన్నది మా ప్లాను. యాక్చువల్లీ మంగళవారం వెళ్దామని, ఇది ఆదివారం అనమాట ఈ వీడియో. అయితే మొత్తం ఎక్కడ ఎవరికి ఎండ తగలకుండా, అంటే ఎక్కడ ఏది కూడా కన్వీనియంట్గా అన్నీ కన్వీనియంట్గా చూసుకొని అయితే అరేంజ్ చేశారు. 100 రూపాయల టికెట్ ఒకటి, 500 టికెట్ ఒకటి, ఫ్రీ దర్శనం ఒకటి అనమాట. చాలా అంటే చాలా బాగా కన్వీనియంట్గా చేశారనమాట. దర్శనం కూడా మాకు 100 టికెట్ వాళ్ళకి 100 లైను, మళ్ళీ అందరూ వెళ్ళి ఒక దగ్గర కలిసిపోతాం కదా, అది కలవకుండా దేనికి దానికే పెట్టేసి చాలా బాగా చేశారు. ఏ లైను మూవ్ అవ్వకుండా అయితే లేదండి, చాలా బాగా మూవ్ అయింది. అదైతే నాకు చాలా హ్యాపీనెస్గా అనిపించింది. దేవుణ్ణి అందరూ కుంభకోణంగా వెళ్ళిపోయి మొత్తం మీద పడిపోయి తొక్కులాస లేకుండా మంచిగా జరిగింది అనిపించింది. ఆ రోజు చెప్పాను కదా, మొత్తం తిరిగాము, ఒక రౌండ్ అయితే వేసాము గుడి చుట్టూ అనుకోవచ్చు మీరు. ఇంకా సైడ్ నుంచి కూడా వెళ్ళి మొత్తం రౌండ్లు రౌండ్లు రౌండ్ మీద రౌండ్ వేసాం అనమాట.
ఆ పండగ అయితే అంటే ఏదో తిరణాలు అని ఉంటుంది కదా, ఎక్కడెక్కడో జరిగింది నేను చూశాను, కానీ ఫస్ట్ టైం అనమాట మా ఊర్లో, మా శ్రీకాకుళంలో తిరణాలు జరిగి మంచిగా నేను కళ్ళారా ఒక 3 డేస్ నుంచి చూస్తుంది అయితే ఇదే ఫస్ట్ ఫెస్టివల్. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పెళ్ళైన కాంచి మాత్రం ఇలాంటిది అంటే 3 డేస్ ఫెస్టివల్ నేను ఎక్కడా చూడలేదు. ఎవరు నన్ను పిలవలేదు, నేను ఎక్కడికి వెళ్ళలేదు. పిలిచినా వెళ్ళలేదులేండి, ఎందుకు అనుకోవడం, కొంతమంది పిలిచినా మేము వెళ్ళలేదు. అయితే చెప్పాను కదా, లైటింగ్ సిస్టమ్ అయితే సూపర్ అనమాట. ఇది సండే అనమాట, అందుకే ఏ వెహికల్స్ ఆపలేదు. మామూలుగా అంటే వీడియోస్ తీసుకున్న వాళ్ళు తీసుకుంటున్నారు. మంచిగా అన్నీ అయితే బాగా జరిగాయి. ఈ 3 డేస్ ఫెస్టివల్ మంచిగా జరిగాయి, ఎవరికి ఏది ప్రమాదం జరగకుండా జరిగాయి అన్నది నా అభిప్రాయం. ఎవరైనా ఎక్కడి నుంచైనా వచ్చి శ్రీకాకుళంలో దర్శనం చేసుకున్న వాళ్ళు ఉంటే మన సబ్స్క్రైబర్స్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. చెప్పాను కదా సండే అని, ఇంకా తిరిగామన్నమాట. ఆ లైటింగ్స్కే మా ఫేసెస్లో లైట్స్ వచ్చాయని చెప్పాలి, అంటే డైరెక్ట్గానే చెప్పాలి. అంత బాగా ఎంజాయ్ చేసాం ఆ లైట్ చూస్తూ. మాకైతే చాలా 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 హ్యాపీ అనిపించింది. ఇంక ఇంటికి వచ్చాక ఇది అయితే సోమవారం మధ్యాహ్నం నుంచి తీసిన వీడియో అండి. ఈ గిన్నెలు ఇవన్నీ తోముకునేసరికి చాలా టైం పట్టేసింది. కానీ మనం నెక్స్ట్ డే ఫెస్టివల్ కాబట్టి ఇంకంతా క్లీన్ చేసుకోవాలి, మొత్తం చిన్న దాని నుంచి అంతా క్లీన్ చేసుకోవాలన్నది నా ఎప్పుడు కూడా నాది అభిప్రాయం అండి. ఎందుకంటున్నానంటే చిన్న పండుగ వచ్చినా మొత్తం క్లీన్ చేసుకుంటాను నేను. నాకు అది సెంటిమెంట్ అనుకోండి, చేదస్తం అనుకోండి, ఏదైనా అనుకోండి పర్వాలేదు, కానీ అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఒక గిన్నెలే చూపిస్తుంది అన్నీ క్లీన్ ఏం చేస్తుంది అని అనుకోకండి. ఎందుకంటే గిన్నెలు ఇక్కడ మామూలుగా కౌంటరు, కిచెన్ కౌంటరు ఇదంతా కూడా మొత్తం వాష్ చేసేస్తానండి నేను. ఏ పండగ కానీ, ఫెస్టివల్ కానీ, ఇంట్లో బర్త్డేస్ కానీ, మ్యారేజ్ యానివర్సరీస్ కానీ మంచిగా కొంచెం నాకు ఏదైనా అంటే చిరాగ్గా అనిపిస్తే మంచిగా క్లీన్ చేసుకుంటాను. అప్పుడు ఆ చిరాకు అన్నది తగ్గిపోతుంది అన్నది నా అభిప్రాయం. ఇంకా చెప్పాను కదా, ఎందుకంటే రథసప్తమి అంటే నాకు తెలిసినంత మాత్రం ఇక్కడికి వచ్చి శ్రీకాకుళం వచ్చిన కానీ నేను తెలుసుకుంది అయితే జిల్లేడాకు, రేగిపళ్ళు తల మీద పెట్టుకొని తలస్నానం అయితే ఎర్లీ మార్నింగ్ చేసేసేయాలి. చేసేసి ఒక 3 అంటే ఏమంటారు పొయ్య, 3 స్టవ్లు, 3 పొక్కళ్ళు అంటారు ఇక్కడ. అయితే దాని మీద మంచిగా ఒక గిన్నె తీసుకొని, రాగి గిన్నె తీసుకుంటారంట. తీసుకొని మంచిగా ఇంకా దాంట్లో కొత్త బియ్యంతో పరమాన్నం అయితే పాలు పొంగించాక పరమాన్నం అయితే చేస్తారు. అది నాకు తెలిసింది. ఇక్కడ అంతా అంటే కొంచెం విలేజెస్లో అయితే అలా చేస్తారు. ఇక్కడ మేము ఆ రెంట్ హౌస్ కాబట్టి ఇక్కడ చేసుకోలేము. అలా 3 పొక్కలు పెట్టి పొయ్యి అరేంజ్ చేసి అది కూడా పిడకలతో, ఆవు పిడకలతో చేస్తారంట. అవన్నీ లేదు కాబట్టి మనం ఇంకా ఇంట్లో ఉన్నదాన్నే స్టవ్ బాగా క్లీన్ చేసేసుకొని, ఎలా అంటే వాటర్ క్లీనింగ్ అనమాట. నార్మల్ వెట్ క్లాత్ క్లీన్ చేస్తారు కదా, అది కాకుండా వాటర్ క్లీనింగ్తో చేసేసుకోవాలన్నమాట. అంతా చేసేసుకుంటాను నేను. ఇంకా అదొక్కటే కాదు, కింద ఆ గోడ అంతా క్లీన్ చేసేస్తానండి. క్లీన్ చేసుకొని నీట్గా ఆ రోజు నైట్ అయితే డిన్నర్ అంతా అయిపోయాక మొత్తం ముగ్గులతో అయితే కంప్లీట్ చేసేసాను. కంప్లీట్ అయిపోయాక కూడా ఒక క్లిప్ యాడ్ చేస్తున్నాను. ఎప్పుడు మేము అంటే క్లీనింగ్ సెక్షన్ చూపించాను కదా, ముగ్గులు ఎలా వేస్తాను ఏది చూపించలేదు కాబట్టి చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఆ రోజు ముందే నేను అరటికాయ ఫ్రై ఏదో చేశాను, అదిగోండి అరటికాయ ఫ్రై చేశాను. ఇంకా ఆ కర్రీతో అయితే తినేసామన్నమాట. ఇది ఇప్పుడు 12 లోపు అన్నీ అయిపోయి 12 తర్వాత నేను రెడీ అయిపోదాం అనుకొని ప్లాన్ ఉంది. ఎందుకంటే నైటే దర్శనం చేసేసుకుందామని, అంటే మంగళవారం ఎర్లీ మార్నింగ్ అనమాట. అయితే చూసారా బయట ఎవ్వరూ లేరు, పావుతక్కువ రెండు ఎంత అవుతుంది. అప్పుడు నేను ఇంకా స్నానాలు చేసేసి తల స్నానం చేసేసి దీపం పెట్టేసుకొని మంచిగా రెడీ అయితే అయిపోతున్నాం అనమాట. నాకైతే చాలా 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 హ్యాపీగా అనిపించింది. అంటే 2కి మేము ఫస్ట్ టైం వెళ్ళడం అనమాట. ఎప్పుడు అంటే మార్నింగ్ లేచాక వెళ్తాము, కానీ ఎర్లీ మార్నింగ్ అనే చెప్పాలి, మిడ్ నైట్ అని చెప్పాలి. అప్పుడైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా దేవుడికి దీపం అయితే పెట్టేసి మా హస్బెండ్ కూడా స్నానం చేసి వచ్చేసి మా బాబు కొంచెం ఇచ్చారు.
ఇప్పుడు టైం అయితే 2 అవుతుంది. చూసారా బ్యాక్గ్రౌండ్లో 2 అవుతుంది. ఇప్పుడైతే మేము దర్శనానికి అయితే మేము కూడా తలకు స్నానం గట్టా చేసేసి ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. రోడ్డు మీద అయితే ప్రస్తుతానికి ఎవ్వరూ లేరు. It's okay.
చెప్పాను కదా రోడ్డు మీద అయితే ఎవ్వరు ఒక పిట్ట కూడా లేదు. ఇంకా కొంచెం ముందుకి అంటే మెయిన్ రోడ్ లాగా అనమాట, దాని మీద అయితే వెహికల్స్ అయితే బాగానే తిరుగుతున్నాయి. మా పక్కన అటు పక్కన సౌండ్స్ అయితే బాగానే వినిపిస్తున్నాయి, వెళ్తున్నట్టు అందరు రెడీ అవుతున్నట్టు అయితే మాకు అనిపించింది. అయితే బయటికి ఎవరు రారు కదా, కొంతమంది పడుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి ఎవరిని డిస్టర్బ్ చేయకూడదు అన్నట్టు ఎవరు వెళ్ళాలనుకుంటున్నా వాళ్ళు వెళ్ళిపోతే బెటర్ అనేది నా అభిప్రాయం అండి. మీరేమనుకుంటున్నారు అనేది కమెంట్లో చెప్పండి. ఫుల్ అయితే స్నో అయితే పడుతుందన్నమాట. ఎలా మీకు వీడియోలో కనిపిస్తుందో కనిపించట్లేదో తెలియలేదు కానీ బాగా పడుతుంది. నేను ఏదైనా స్వెటర్ వేసుకొచ్చుంటే బాగుండు అనిపించింది. It's okay, మళ్ళీ స్వెటర్ కూడా నిన్న వేసుకుంది కదా, ఈరోజు గుడికి ఎందుకు అన్నట్టు మేమైతే వేసుకోలేదు. నేను టెంపుల్కి వెళ్తే మాత్రం మ్యాక్సిమం అసలు అంటే ఆడవాళ్ళు చూస్తున్నట్లు అర్థమైపోయి ఉంటుంది. నేను పీరియడ్ టైంలో వేసుకున్న డ్రెస్సెస్ కానీ ఇలాంటివి అసలు పెట్టుకోను అనమాట. డ్రెస్సులు దీపం పెట్టుకున్నప్పుడు కూడా నేను ఏ డ్రెస్సులు దీపం పెట్టుకోవాలో అవి అన్నట్టు ఒక సైడ్లో పెట్టేసుకుంటాను. ఈ మ్యాటర్ గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, అంటే ఎవరైనా అది తెలుసుకోవాలి, ఎవరికైనా తెలియకపోతే తెలుసుకుంటారని చెప్పాను. తప్పుగా అయితే ఎవరు అనుకోవద్దు. నేను ఇలా మాట్లాడుతున్నానని అసలు ఎవరు ఏమనుకోవద్దు. నాకు తెలిసిందైతే నేను చెప్తున్నాను అనమాట. మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. ఇది ఇంకా ఎంటర్ అవుతున్నాం అనగా మొత్తం రోడ్డు మొత్తం ఊరంతా కూడా లైట్తో నింపేశారు. అదే కదా చెప్తున్నా, ఫస్ట్ టైము నేను ఇన్ని లైట్లతో ఇంత మంచిగా 2 అవుతున్నా చూసారా, అంటే దర్శనానికి వెళ్ళే వాళ్ళు నడుచుకొని వెళ్ళడం, ఈ బళ్ళ మీద చాలామంది, అసలు ఇది మార్నింగ్ లాగా అనిపించింది మాకు ఒక్కసారి. మాకు అప్పుడు దాకా దీపం పెట్టుకున్నంత వరకు ఇంట్లో కూడా మాకు బాగా ఇదిగా అనిపించింది. ఇదైతే ఇక్కడితో ఆపేస్తున్నాను ఈ వీడియో. మా దర్శనం ఎలా జరిగింది, ఎలా మేము ఏ దర్శనానికి వెళ్ళాం అనేది నెక్స్ట్ పార్ట్లో అయితే చెప్తాను. Bye bye.